ఓం మహాగణపతే నమః, ఓం సరస్వతే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినే అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 48వ భాగానికి స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. మనం 12 భాగాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి 13వ భాగంలోకి అడుగు పెడుతున్నామండి. లాస్ట్ భాగం మనం భక్తి యోగంలో అద్భుతమైన విషయాల్ని మనం తెలుసుకున్నాము. 13వ అధ్యాయం అండి, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఇందులో అర్జునుడు యథావిధిగా మళ్ళీ ఒక ప్రశ్న సంధించాడండి. యాక్చువల్గా ఈ శ్లోకము భగవద్గీతలో ఉందా లేదా అనే ఒక సందేహము. కొంతమంది దీనికి వ్యాఖ్యలు రాశారు, కొంతమంది దీనికి వ్యాఖ్యలు రాయలేదు. అయితే యథావిధిగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ పరంపరలో మనం తీసుకుంటే 701 పద్యాలు అవుతాయి అన్నమాట అండి. మరి ముందుకు వెళ్దామా? ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడు అడుగుతున్నాడండి, కృష్ణ, ఇదివరకు నీవు ప్రకృతి అని, పురుషుడని, క్షేత్రమని, క్షేత్రజ్ఞుడని, జ్ఞానమని, జ్ఞేయమని ఇటువంటి ఎన్నో పదప్రయోగాలను చేసావు. వాటిని గురించి కాస్త వివరంగా తెలియజేస్తావా అని అడగడం జరిగిందండి. శ్రీకృష్ణ ఉవాచ, సమాధానం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు అడిగిన ప్రశ్నకి. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేతి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇది తద్విదః. కుంతి పుత్రుడుగు ఓ కౌంతేయ, ఈ శరీరమే క్షేత్రమని చెప్పబడుతుంది. ఈ క్షేత్రాన్ని చూసేవాడిని క్షేత్రజ్ఞుడు అని క్షేత్రము క్షేత్రజ్ఞుడు బాగా తెలిసిన వారు చెప్తున్నారు. ఇక్కడ ఇదం శరీరం అని ఈ శ్లోకం మొదలైందండి. శరీరము చూడబడేది ప్రతిదీ కూడా క్షేత్రమే. సో అలాగే క్షేత్రం అంటే క్షీణింపబడేది, ఈవేళ ఉండేది రేపు లేకుండా పోయేది, ఇది శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనది. అంచేత చూడబడే అన్నీ కూడా మనం జనరల్ పార్లెన్స్ మనం క్షేత్రం అంటే పొలము భూమి అని అనుకుంటామండి. అవి కూడా చూడబడేవి కదా. నేను ఈ పుస్తకం చూస్తున్నానంటే ఈ పుస్తకం వేరు, నేను వేరు. అర్థమైందండి మీకు? చూడబడేది ఒకటి, చూసేవాళ్ళు ఇంకొకళ్ళు. సో చూసేవాడిని క్షేత్రజ్ఞుడు అన్నారు. అంటే మన శరీరంలో ఉన్న ఆత్మస్వరూపుడే పరంధాముడే ఆ క్షేత్రజ్ఞుడు అని మనం అర్థం చేసుకోవాలండి. ఈ శరీరం కూడా పంచభూతాత్మకమైనది. భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము ఇవన్నిటిని కలిపితే అంటే పంచభౌతికమైనది ఈ శరీరము. అలాగే శరీరాన్ని దేహం అని కూడా అంటారు, అంటే దహింపబడేది. మనం చనిపోయిన తర్వాత ఈ దేహము పంచభూతాల్లో మళ్ళీ తిరిగి కలిసిపోతుందండి. సో ఈ చూడబడేది ఈ శరీరం ఏదైతే ఉందో క్షేత్రమును పిలవబడుతుందో, క్షీణింపబడేది, ఇవాళ ఉండేది రేపు లేకుండా పోయేది. కానీ దీన్ని చూస్తున్నవాడు ఎవడున్నాడో శాశ్వతుడు, సర్వవ్యాపకుడు, మనలో ఉన్న ఆ పరంధాముడు. ఇదేంటి మనం అర్థం చేసుకోవాల్సింది. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. అర్జున, చూడబడేవన్నీ కూడా క్షేత్రాలే. సమస్త క్షేత్రములు నా చేత చూడబడుతున్నాయి. అన్ని క్షేత్రములలోని నేనే ఉన్నాను. ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడు గురించిన జ్ఞానమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయము అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పడం జరిగిందండి. ఇదే సత్యము నిత్యము అని నొక్కి ఒక్కడించని చెప్తుంటే అలాగేం చెప్పలేదండి, ఇది నా అభిప్రాయము అని చెప్పడం జరిగిందండి. ఈ శ్లోకంలో సర్వక్షేత్రేషు అనే పదాన్ని వాడటం జరిగిందండి. అంటే ఏ ఒక్కరిలోనూ కాదు, సర్వ జీవ కోటి యందు అని మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప బ్రాహ్మణులు ఎందని, లేకపోతే మఠాధిపతులు ఎందని, పీఠాధిపతులు ఎందని, గొప్ప గొప్ప మునులు యోగీశ్వరులు తపస్సంపన్నులు ఎంది ఉంటామని కాదండి. సర్వక్షేత్రేషు కుల మత జాతి భేదాలు ఏమి లేకుండా అందరిలోని క్షేత్రజ్ఞుడిగా ఉన్నవాడను నేనే. అంటే మనం ఇప్పటికైనా మీకు అర్థమైంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, bhagavadgita చెప్పేటప్పుడు మీరు కూడా వినే ఉంటారు, భగవంతుడు ఎక్కడో లేడండి, మనలోనే ఉన్నాడు, ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఇది మనం తెలుసుకోలేకపోతున్నాము. ఇది ఎప్పుడైతే సరిగ్గా మనం రియలైజ్ అయ్యి తెలుసుకుంటామో అప్పుడే మన పరిపూర్ణమయ్యి సరైన జ్ఞానాన్ని సంపాదించేట్లుగా మనం భావించవచ్చండి. ఎప్పుడైతే నేను వేరు దేవుడు వేరు అని ఆలోచిస్తున్నామో, ఎంతకాలం అదే విధంగా ఆలోచిస్తామో అంతకాలం మనం పరమాత్ముడు దూరంగా ఉన్నట్టే. ఒక అంగుళం దూరంలో ఉన్నాడండి, ఇది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇదే మాయ. శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం వలన శ్రీకృష్ణుడు కేవలం మానవ మాత్రుడు కాదని, సర్వభూతములందు వెలుగుతున్న అధిష్టాన దేవతగా ఉన్న పరమాత్మ స్వరూపుడని మనం తెలుసుకోవాలి. అర్థమైందండి మీకు? పరమాత్మ, ఆత్మ, జీవాత్మ పరమాత్మ మనలో ఆత్మస్వరూపుడుగా ఉంటాడు. అయితే ఈ ఆత్మ ప్రాపంచిక విషయాలను తగులుకొని జీవాత్మగా మారటం జరుగుతుందండి. ఈ జీవాత్మ ఎప్పుడైతే ఈ ప్రాపంచిక విషయాల నుంచి బయటపడి స్వచ్ఛత పొందుతుందో తిరిగి ఆత్మస్వరూపుడిగా మారి ఆ పరమాత్మలో లీనమయ్యటం జరుగుతుందండి. అప్పుడే పునరపి జననం పునరపి మరణం ఈ విషవల్యాన్ని దాటి పరమాత్మలో చేరుకుంటాం జరుగుతుందండి. ఈ శ్లోకాన్ని పెద్దలు ఏం చెప్తారంటే తత్వమసి అనే మహావాక్యానికి ఉపమానంగా కూడా చెప్తుంటారు. తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే ఉన్నావు, తత్వమసి నీవు ఉన్నావు. తత్ అంటే అది, అది ఎవరండి? నీవు ఉన్నావంటే ఎవరన్నా? నీవెవరు? పరంధాముడు, ఆత్మస్వరూపుడుగా మనలో ఉన్నవాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు. తత్ అది నీవే. ఇది ఇంకొక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే మహాసముద్రం. ఆ మహాసముద్రంలో పెద్ద పెద్ద అలలు లేస్తూ ఉంటాయండి. పెద్ద పెద్ద అలల్లో పాటు చిన్న చిన్న అలలు ఉత్తుంగ తరంగాలని లేస్తూ ఉంటాయండి. ఒక్కోసారి సముద్రం చాలా నిర్మలంగా ఉంటుందండి. ఆ చిన్న అలలు కానీ పెద్ద అలలు కానీ మొత్తం సముద్రాన్ని అంతా మనం చూసినట్లయితే అంతా నీరే. అలాగే ఈ సర్వ జగత్తంతా ఈ సర్వక్షేత్రముల యందు అందరిలోని ఉన్నవాడు you are that తత్, ఆ తత్పురుషుడే, ఆ పరంధాముడే. ఇదండి మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడైనా అర్థం చేసుకుంటే ఎక్కడో లేడు, అంగుళం దూరంలోనో చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదక చూసినా అందందే గలడు. సో అందందే గలడు అని చెప్పడం మన యందు కూడా ఉన్నాడుగా అని మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం. తర్వాత శ్లోకం శ్రీకృష్ణుడు చెప్తాడండి, అర్జున క్షేత్రం అంటే ఏమిటి, దాని స్వరూపము, దానిలో కలిగే వికారాలు, క్షేత్రజ్ఞుడు ఎవరు, అతని ప్రభావం ఏమిటి, ఇవన్నీ కూడా నీకు విపులంగా చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పడం జరిగిందండి. మరి మరింత ముందుకు వెళితే ఋషిభిర్బహుదా గీతం ఛందోభిర్వివిధై పృథక్ బ్రహ్మసూత్ర పదైశ్చైవ హేతుమద్భిర్వి నిశ్చితై. మూడో శ్లోకంలో ఏం చెప్పాడండి? క్షేత్రము క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయం అని చెప్పాడండి. ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడండి, ఇది నేను చెప్పానని నువ్వేం నమ్మాల్సిన అవసరం లేదు అర్జున అని కొన్ని ప్రమాణాలను కూడా ఉటంకించడం జరిగింది. ఇక్కడ ఏం ప్రమాణాలు చెప్పాడండి? నేను చెప్పిన ఈ విషయాన్ని గతంలో ఋషులు అంటే మహా తపస్సంపన్నులు, ఆత్మజ్ఞానం గలవారు, ఆత్మ నిగ్రహం గలవారు, వారిచే ప్రతిపాదించబడింది. అలాగే వేదములతో కూడా చెప్పబడింది. వేదములు సత్య ప్రమాణములు. వేదములు పూర్వం ఋషులు దర్శించి తమ శిష్యులకి చెప్పడం జరిగింది. అంటే వాటి సూతులను కూడా అంటూ ఉంటారండి. సో వేదములలో కూడా చెప్పబడింది కాబట్టి. తర్వాత మూడోది ఏంటంటే బ్రహ్మసూత్రములు. వేదవ్యాసుడు బ్రహ్మసూత్రాలు రచించాడండి.
ఆ బ్రహ్మసూత్రాల్లో కూడా వీటిని ప్రతిపాదించడం జరిగింది. ఇంతేకాకుండా హేతువాదానికి, తర్కానికి కూడా నిలబడింది. అంటే విమర్శకులు కూడా ఉంటారండి, వాళ్ళ విమర్శలను కూడా తట్టుకుని ఈ విషయాలన్నీ ఉండడం జరిగింది. అందుచేత నీవు దీన్ని నమ్మవచ్చు, నేను చెప్పానని కాదు, ఇవి ప్రమాణములు అని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. మరి కొంచెం ముందుకు వెళ్తే మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరా ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ప్రారంభంలో రెండో శ్లోకంలో భగవానుడు ఏం చెప్పాడండి? ఇదం శరీరం ఇత్యవధీయతే, ఈ శరీరాన్ని క్షేత్రము అని అంటారు అని చెప్పడం జరిగిందండి. ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు ఈ క్షేత్రాన్ని మరింత విపులంగాను విస్తృతంగాను చెప్పడం జరిగిందండి. ఈ శరీరము పాంచభౌతికమైనది, అంటే పంచభూతములు గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశము, పంచతన్మాత్రలు శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములు, 10 ఇంద్రియాలు, ఇక్కడ టోటల్ 20 అండి. తర్వాత బుద్ధి, మనస్సు, అహంకారము, ప్రకృతి, మొత్తం 24 తత్వాలతో కలిసినదే ఈ క్షేత్రము అని మొదటి శ్లోకంలో, అంటే ఇప్పుడు 5వ శ్లోకంలో చెప్పడం జరిగిందండి. తర్వాత ఈ క్షేత్రాలు ఒకదాంతో ఒకటి కలిసిన తర్వాత కొన్ని వికారాలు ఏర్పడతాయండి. ఆ వికారాలు ఏంటంటే డిజైర్స్, కోరికలు, ద్వేషము, సుఖము, దుఃఖము, తెలివితేటలు, మనసుతో చేసే సంకల్పాలు, ధైర్యము అనే వికారాలతో కూడినది ఈ దేహము అని తర్వాత శ్లోకంలో చెప్పడం జరిగిందండి. క్షేత్రం అంటే శరీరమే కాదు, బయట కనిపించే ప్రకృతి అంతా కూడా క్షేత్రమే. ఈ శరీరాలన్నీ కూడా ప్రకృతిలో భాగమే. అలాగే శరీరంలో ఉండే మనసు, బుద్ధి, అహంకారాలు వలన కలిగే వికారాలన్నీ కూడా ఈ క్షేత్రం యొక్క లక్షణములు. అయితే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు నిర్వికారుడు, ఏ వికారములు లేనివాడు. అర్థమైందండి? ఈయన సాక్షిభూతుడిగా ఇవన్నీ చూస్తుంటాడు తప్ప ఇవి ఏమీ ఆయనకు అంటవు. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే అండి, జీవుడితోటి ధన, కొనుక, వస్తు, వాహనాలు, స్నేహితులు, బంధువులు, భార్య, బిడ్డలు అందరూ ఇవన్నీ సంసార బంధం. జీవితంలో ఇవన్నీ భాగాల కింద మనకు అయిపోతాయి. దేన్ని మనం తప్పించుకోలేము. అందరూ టచ్ మీ నాట్లా మనం ఉండలేము. ఎప్పుడైతే ఈ బంధాలని ఎక్కువ కోరుకుంటామో, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఎంత వచ్చినా ఇంకా ఇంకా రాని, ఇంకా రాని, ఇటువంటి బంధనాల్లో ఎప్పుడైతే చిక్కుపోతామో, ఇటువంటి విషయ వాంఛలలో ఎప్పుడైతే మనం చిక్కుపోతామో, ఈ వాసనలో మనం పడిపోయి జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తూ ఉంటాము. పునరపి జననం, పునరపి మరణం, ఇదే తంతు జరుగుతూ ఉంటుందండి. ఈ వాసనల నుంచి బయటికి రావాలి, అప్పుడే మనం పరమాత్మ యొక్క నిజతత్వాన్ని తెలుసుకోగలము. ఆ క్షేత్రజ్ఞుడిని మనం తెలుసుకోగలను. ఆ క్షేత్రుడు ఎవరో కాదు, మన లోపలే ఉన్నాడు. ఇంతవరకు మనకు ఒక విషయం అర్థమైంది. క్షేత్రాన్ని చూసేవాడు క్షేత్రజ్ఞుడు. మరి శరీరం క్షేత్రం అన్నాం కదండి. మరి ఆ క్షేత్రజ్ఞుడు మనల్ని చూస్తుంటే మనం ఆ క్షేత్రజ్ఞుడిని చూడటం ఎలాగా? ఆ క్షేత్రజ్ఞుడిని మనం చూడగలమా? అది సాధ్యమా? ఆ విషయాల్ని 8వ శ్లోకం నుంచి 12వ శ్లోకం వరకు వివరించారండి. అంటే క్షేత్రజ్ఞుని చూడాలంటే మనలో కొన్ని అర్హతలు ఉండాలి, అంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణములు ఉన్నవాడు మాత్రమే ఆ క్షేత్రజ్ఞుణ్ణి చూడగలడు అని ఒక 20 లక్షణాలని 8 నుంచి 12 శ్లోకాల ద్వారా మనకి తెలియజేయడం జరిగిందండి. మనం సంక్షిప్తంగా ఆ లక్షణాలని వివరంగా తెలుసుకుందామండి. ఎవరు కూడా తన్ను తాను పొగుడుకోకుండా ఉండటం, డాంబికంగాను దర్పంగా కూడా ఉండకూడదు. ఇతరులను ఎవరిని కూడా ఏ ప్రాణిని హింసించరాదు. అది మానసికంగా కానీ శారీరకంగా కానీ అవ్వచ్చు, ఏ రకంగానూ హింసించకపోవటం. ఓర్పు కలిగి ఉండటం అంటే పేషెన్స్. రుజు ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండటం. గురుసేవ తప్పనిసరిగా గురువు దగ్గర శిక్షణ పొందటం, అలాగే గురువుకి సేవ చేయటం తప్పనిసరిగా ఉండాలండి. శారీరక మానసిక శుద్ధి అంటే బాహ్య అంతర్శుద్ధి, ఈ రెండు కూడా చాలా ముఖ్యం. చక్కటి డ్రెస్ వేసేసుకుని చాలా అందంగా కనపడకూడదు, అంతర్గతంగా కూడా శుద్ధిగా ఉండాలి. సన్మార్గంలో స్థిరంగా ఉండటం, మనస్సును నిగ్రహించటం, ఇంద్రియాలు ఆకర్షించే విషయములందు విరక్తిని కలిగి ఉండటం, అందులో చిక్కున్నవాటికి బయటికి రావడం కుదరదండి. అహంకారం లేకుండా ఉండటం, జనన మరణ వార్ధక్య విషయాల గురించి దుఃఖం లేకుండా ఉండటం, వాటి గురించి మాటి మాటికి ఆలోచించుకుని దుఃఖం పొందకుండా ఉండాలండి. ఇక్కడ మరణం గురించి అయితే అందరూ దుఃఖిస్తూ ఉంటారు, కానీ విశేషం ఏంటంటే జననం గురించి కూడా రాయటం జరిగిందండి. అంటే జననం గురించి కూడా దుఃఖించాలా? ఎస్. ఎందుకంటే మరి ఎప్పటికీ ఈ పునరపి జననం పునరపి మరణం ఈ సంసార చక్రబంధాలు వీటి నుంచి మరి బయటపడతాం. జన్మెత్తామంటే అందులో చిక్కు ఉన్నట్టే కదా, ఈ చిక్కులోంచి ఎప్పుడు బయటపడతాం? అంచేత ఇది కూడా ఉండరాదు. భార్య, సంతానము, ఇల్లు వీటి అమిత ఆసక్తి ఉండరాదు. అలాగే భార్య బిడ్డలందు ఇల్లు వీటిలందు కూడా విపరీతమైన బంధనంలో చిక్కుకోకుండా ఉండాలి. ఇష్టము అయిష్టము సుఖ దుఃఖాల యందు నిశ్చలుడై ఉండాలి. పరమాత్మ యందు అనన్యమైన ఏకాంత భక్తి కలిగి ఉండాలి. అలాగే సాధ్యమైనంత వరకు ఏకాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. అలాగే నిరంతరం పరమాత్మ యందు మనసును లగ్నం చేయడానికి ప్రయత్నించాలి. అలాగే ఆత్మజ్ఞానం యొక్క గమ్యాన్ని తెలుసుకుని దానికోసం నిరంతరం సాధన చేయటం అభ్యాస యోగము. చాలాసార్లు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అర్జునుడికి సలహా ఇచ్చేయండి, ఇది నా వల్ల కాదంటే అభ్యాస యోగాన ప్రయత్నించు, అభ్యాసం చెయ్యి, సాధించు అని చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినవి, మిగిలినవన్నీ కూడా అజ్ఞానానికి సంబంధించినవి. ఎవరైతే ఈ జ్ఞానాన్ని సంపాదించుకుంటాడో వారు ఆ క్షేత్రజ్ఞుణ్ణి చూడటానికి అర్హత పొందుతారు. ఇదండి కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పిన క్వాలిటీస్, లక్షణములు. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈ రోజుని ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం తత్సత్.